నేడు అల్లోపతి వైద్యానికి ధీటుగా అనేక మొండి వ్యాధులను సైతం తక్కువ ఖర్చుతో నయం చేస్తూ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేస్తున్న వైద్యం హోమియోపతి వైద్యం. గ్రీకు భాషలో హోమియోపతి అంటే అదే విధమైన బాధ అని అర్థం. శరీరానికి ఏ విధమైన బాధ ఉందో అదే విధమైన బాధను శరీరంలోకి మందుల ద్వారా చొప్పించటం వల్ల అసలు బాధను నివారించడం అనేది హోమియోపతి మూల సూత్రం. ఇది ఉష్ణం ఉష్ణేన శీతలం అనే సంస్కృత సూక్తిని పోలి ఉంది. వైద్య చరిత్రలో విప్లవాత్మకమైన మార్పు తెచ్చిన ఈ హోమియో వైద్య విధానాన్ని ప్రపంచానికి అందించిన వాడు Christian Frederick Samuel Hahnemann. Hahnemann homeo వైద్యంలో అవిరళ కృషి చేసి పలు దీర్ఘవ్యాధులకు, వైద్య శాస్త్రానికి అందని జబ్బులకు కూడా మందులు కనుగొన్నాడు. మెదడువాపు, పొంగు, అతిసార, కండ్ల కలక వంటి వ్యాధుల నివారణకు నేడు మన దేశమంతటా హోమియోపతి మందులు వాడుతున్నారంటే అది హానిమన్ గొప్పదనమే అని చెప్పవచ్చు. ప్రతి పదార్థానికి భౌతిక రసాయనిక ధర్మాలే గాక వైద్య ధర్మాలు కూడా ఉంటాయని ప్రతిపాదించిన డాక్టర్ హానిమన్ కనిపెట్టిన హోమియో మందులు పెద్దలేగాక చిన్నపిల్లలు సైతం ఎటువంటి పేచీలు పెట్టకుండా ఆనందంగా ఆస్వాదించే తీయటి అమృత గుళికలు. అందుకే కవిచంద్రం గారు అమృత గుళికలు అనే పద్య కవితలో ఇలా అంటున్నారు. మందు మాత్రలన్న మారాము చేయుట చిన్నపిల్లలందునున్నగాని ఉత్సహింతురెప్పుడు హోమియోపతి తీపి గుళికలన్న వేసుకొనగవారు. కోపం, అసూయ, ఆవేశం, భయం, ఆతృత, బాధ, ద్వేషం, విసుగు, ఒత్తిడి వంటి నకారాత్మక ఉద్వేగాల మూలంగా అనేక రోగాలు సంభవిస్తాయని హానిమన్ కనిపెట్టాడు. అందుకే హోమియో వైద్యులు రోగికి గల ఈ ఉద్వేగాల గురించి కూడా తెలుసుకొని సంపూర్ణంగా పరీక్షించి తదనుగుణంగా వైద్యం చేస్తారు. పదిహేడు వందల యాభై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదిన జర్మనీలో జన్మించి హోమియో వైద్య విధానాన్ని సృష్టించి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని విప్లవాత్మక మార్పులు తెచ్చి హోమియో కోసమే తన జీవితాన్ని వెచ్చించిన హానిమన్ పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరం జూలై రెండున ఎనభై ఎనిమిదవ ఏట పరమపదించాడు. హానిమన్ మానవాళికి ఒనరించిన వైద్య సేవలకు గుర్తుగా ఆయన జన్మదినమైన ఏప్రిల్ పదిన ప్రపంచ హోమియో దినోత్సవం జరుపుకుంటాం.
తక్కువ ఖర్చు, ఎక్కువ నివారణ పద్ధతిలో దీర్ఘకాలిక వ్యాధులకు నివారణోపాయంగా ప్రాచుర్యం పొందిన హోమియోపతి వైద్యాన్ని అన్ని కోణాల్లోనూ అందించి హోమియో వైద్యులకు మార్గదర్శకుడైన హానిమన్ ప్రాతః స్మరణీయుడు.